పశువుల సంతలో పాటించాల్సిన నిబంధనలు పాటించకుంటే సంత మూసేయండి అంటూ అధికారులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ సూర్యప్రకాష్ రావు. నేడు ఆయన జగ్గంపేట పశువుల సంతను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో తుని, పిఠాపురం, జగ్గంపేట ప్రాంతాల్లో పశువుల సంతలు నిర్వహిస్తున్నారన్నారు. గత ఐదు నెలల క్రితం జగ్గంపేటలోని విజిట్ చేసినప్పుడు నీటి తొట్టెలు ఉండాలని, పశువులకు నీడ ఉండాలని, సీసీ కెమెరాలు ఉండాలని ఆదేశించడం జరిగిందన్నారు. అయితే ఒక నీటి తొట్టెను మాత్రమే ఏర్పాటు చేశారని, పశువులు ఎక్కువగా ఉంటున్న దృష్ట్యా ఇంకా నీటి తొట్టెలు ఏర్పాటు చేయాల్సి ఉందన్నారు. స్థానిక అధికారులు పట్టించుకోకపోవటం వల్లే నేను విజిట్ చేయాల్సి వచ్చిందన్నారు. మండల పశు వైద్య పశు వైద్యాధికారి పర్యవేక్షణలో సంత నిర్వహించాల్సి ఉందన్నారు. దీనికి ఒక కమిటీ కూడా వేయడం జరిగిందన్నారు. కమిటీలో సభ్యులుగా తహసీల్దారు, ఎంపీడీఓ, పోలీస్, పంచాయతీ, ప్రైవేట్ వ్యవస్థ నుండి ట్రాన్స్పోర్ట్ వారు ఉన్నారన్నారు. అలాగే వాహనాల్లోని పశువులను అక్రమంగా రవాణా చేస్తున్నారని ఫిర్యాదులు వచ్చాయని వాటిపై కూడా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. అయితే వారు సంత నుండి వెళ్లిన వెంటనే పశువులను పరిమితికి మించి వాహనాల్లో ఎక్కించి ఎక్కించారు. ఎటువంటి ఆహారం ఏర్పాటు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ట్రాన్స్పోర్ట్ చేయడం కొసమెరుపు. ఈయన వెంట వెటర్నరీ ఏడీ సత్యనారాయణ, కాట్రావులపల్లి పశు వైద్యాధికారి వినోద్ కూడా ఉన్నారు.
ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ చేస్తారు. బయటకు వెళ్ళినప్పుడు
బయటికి వెళ్ళి అయితే ఇంకా
ఇప్పుడు కాదండి, మామూలుగా మీ దగ్గర రికార్డు ఏది రికార్డు ఏది?
కదండి, మనం నార్మల్గా
మీకు క్లోజ్ అయిపోవడం కావాలా, ఫెసిలిటీస్ ఇచ్చి రన్ చేస్తారా?
చాలా మంది రైతులు ఉన్నారు కదండి దీని మీద.
మరి అదే నేను అంటున్నా. దేనికి కట్టేస్తున్నారు
ఇదేంటి అదే పోలవరం ప్రాజెక్ట్ వాళ్ళు కట్టారు సార్. ఇది నాకు కొంచెం నీడగా
మీరు? రిజిస్టర్ వాటర్ సరిపోతుందండి. రైతు ఎవరు రైతులు ఉన్నారా బాబు? వాటర్ సరిపోతుందా?
బాబు ఇటు రండి, రైతులు ఎవరు చూడండి మీరు.
బాబు వెళ్ళరండి. మీకు ఇంకా ఏమైనా సదుపాయం కావాలా ఏంటని అడుగుతున్నారు.
ఆ.
ఇక్కడ అక్కడ ఉన్నారు
వాటర్ ఈ వాటర్ కట్టేస్తున్నా.
అదే ఎలాంటిది కుండి మీకు ఒకటి సరిపోద్దా, ఇంకా ఎంచమంటారా?
కొంచెం పెంచమనండి, ఇది చాలదండి, కొంచెం పెంచమని.
అలాంటివే కాకుండా కొంచెం చిన్నవి చెప్తే వాళ్ళు ఎంచమని అవి అయితే ఆర్డర్
ఇంక ఇక్కడ దాకా రాకుండా అక్కడక్కడ పెడతాం.
అక్కడక్కడ
నాకు ఐదు ఆరు పెట్టిస్తారు.
అది కూడా ఇక్కడ బాగుండాలి, దీపక్ చూడండి. నేను అలా
ఇక ఇచ్చి వర్షాకాలం కాదు బాబు, ఏదో నీళ్ళు లేకపోతే ఇక్కడ వచ్చిన వాళ్ళకంటే ఇబ్బందిగా ఉంటుంది.
చూసావా? ఉమ్.